నడి గోదావరిలో ఆ ఊరు, ఏటేటా అదే తీరు. ఇక పోలవరంతో దక్షిణముఖ ఆలయం కనుమెరుగేనా? గుట్టలు కొండలే వారికి ఆశ్రమం. వారి వెతలు వర్ణనాతీతం. ఇంకా ఎన్నాళ్ళీ కష్టాలు?
దక్షిణ భారతదేశంలో రెండో భద్రాద్రి అంతా వరదకు మునిగిపోయింది. శ్రీరాముడు అరణ్యవాసం చేసినట్లు శ్రీరామగిరి ప్రజలు ప్రతి ఏటా జలవాసం చేస్తున్నారు. ముంపునకు గురైన అక్కడి ప్రజల జీవితం అత్యంత దుర్భరంగా, అగమ్య గోచరంగా, కారు చీకటిలో విషసర్పాల మధ్య కాలం వెల్లబుచ్చుతున్న ఆ ప్రాంతం సాక్షాత్తు శ్రీరాముడు నడయాడిన శ్రీరామగిరి గ్రామం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలోని విఆర్పురం మండలంలో గల శ్రీరామగిరి గ్రామం శబరి గోదావరి వరదలకు జలమయమైంది. దీంతో ఆ గ్రామ ప్రజలందరూ వరద బాధితులుగా మారి ఆ గ్రామంలోని గుట్టపై ఉన్న శ్రీరాముని ఆలయ ప్రాంగణంలో తలదాచుకుంటున్నారు. శ్రీరాముని పాదాల చెంత వరద బాధితులు సేరదీరుతున్నారు. మరికొందరు గుట్టలపై, కొండలపై గుడారాలు, పాకలు వేసుకుని వర్షానికి తడుస్తూ సరైన గూడు లేక గుట్టలపై భయంతో క్షణమొక యుగంలా చిమ్మ చీకట్లో చిన్నపిల్లలతో, వృద్ధులతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్ళబుచ్చుతున్నారు. త్రాగడానికి మంచినీరు లేక, తినడానికి నిత్యావసరాలు లేక, బాహ్య ప్రపంచానికి దారులు లేక అక్కడి గ్రామ ప్రజల బాధలు వర్ణనాతీతం. వరద నీటిలో గంపడ కష్టాలతో గ్రామం మొత్తం గుట్టలెక్కి చాలీ చాలని వలసపాకలతో పిల్లా జల్లలతో నానా అవస్థలు పడుతున్నారు. వరద వచ్చిన నాటి నుండి పూర్తిస్థాయి సహాయం అందక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దట్టమైన అడవిలో బ్రతుకు జీవుడా అని కాలం వెల్లదీస్తూ ఒక పక్క దోమలతో, మరో పక్క విషసర్పాలతో సావాసం చేస్తూ చిమ్మ చీకటిలో గూడులోకి ఎక్కడ ఏమి వస్తాయో అని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. వరదలో మునిగిన శ్రీరామగిరి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశాలతో రంపచోడవరం సబ్ కలెక్టర్ ప్రశాంత్ కుమార్ సందర్శించి బాధితులతో మాట్లాడి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని బాధితులకు భరోసా కల్పించారు. ఈ క్రమంలోనే బాధితులు ప్రతి ఏటా వరదలతో మేము బాధలు పడలేకపోతున్నామని, మిగిలిన కుటుంబాలకు వారికి సైతం ప్యాకేజీ ఇచ్చి పునరావాసం కల్పిస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతామని ఆవేదన వ్యక్తం చేశారు. చూడాలి మరి, ఈ ప్రభుత్వం ఎప్పటికైనా శ్రీరామగిరి వాసుల బాధలను పట్టించుకొని పునరావాసం కల్పిస్తే అదే సంతోషం.